ముందుగా దేశభక్తి నేపథ్యంలో ఒక సినిమా, మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ హీరోగా నటించిన బాలీవుడ్ చిత్రం సర్ జమీన్. ఈ సినిమాతో కాయోజ్ ఇరానీ డైరెక్టర్గా పరిచయం అవుతున్నారు. కాజోల్ హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో నటుడు సైఫ్ అలీ ఖాన్ తనయుడు ఇబ్రహీం అలీ ఖాన్ కీలక పాత్రలో నటించారు. కరణ్ జోహార్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల 25న జియో హాట్స్టార్ ఓటీటీలో నేరుగా విడుదల కానుంది. శుక్రవారం సర్ జమీన్ మూవీ ట్రైలర్ను విడుదల చేశారు. దేశభక్తి కశ్మీర్ నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ ఆర్మీ ఆఫీసర్గా, తన భార్య మీరా పాత్రలో కాజోల్, ఇబ్రహీం అలీ ఖాన్ ఉగ్రవాదిగా కనిపించున్నారు. సో ఇది సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఎవరైతే ఉన్నారో ఇబ్రహీం సంబంధించినటువంటి సినిమా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్దగా పాపులర్ కాని సైఫ్ అలీ ఖాన్ కుమారుడిని ఇప్పుడు ఒక సినిమా, ఓటీటీ సినిమా ద్వారా ఒక ఉగ్రవాదిగా తను నటించడం అనేది కొద్దిగా ఆసక్తికరంగా ఉన్నటువంటి విషయం. ఎందుకంటే ముస్లిం ఫ్యామిలీ నుంచి ఉన్నటువంటి ఇబ్రహీం, ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి కాశ్మీర్ ఉగ్రవాదం అంటేనే మనం పాకిస్తాన్ ఉగ్రవాదులుగా, పాకిస్తాన్ అంటేనే ముస్లిం దేశంగా అందరికీ తెలుసు. ఈ క్రమంలో ఒక ఉగ్రవాదిగా నటించడం ఒక ముస్లిం అయినటువంటి, ఇండియన్ ముస్లిం అయినటువంటి సైఫ్ అలీ ఖాన్ కుమారుడు ఇబ్రహీం నటించడం అనేది కొద్దిగా ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. ఏదేమైనా ఈ యొక్క నటన అనేది నటనలాగానే తీసుకోవాలి. అతను ఒక లుక్ పరంగా కానివ్వండి, తనకి ఇంట్రెస్ట్ పరంగా కానీ, ఏజ్ పరంగా కానివ్వండి, ఆ యొక్క ఉగ్రవాది క్యారెక్టర్కి సూట్ అవుతాడనే ఉద్దేశంతో ఇబ్రహీంని క్యారెక్టర్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఇది థియేటర్లో కాకుండా ఓటీటీలో డైరెక్ట్గా రిలీజ్ అవుతుంది. పృథ్వీరాజ్ సుకుమారన్ ఎంత మంచి నటుడో మనందరికీ తెలిసిందే. నేషనల్ అవార్డు విన్నర్ అయినటువంటి పృథ్వీరాజ్ సుకుమారన్ రైటర్గా, దర్శకుడిగా, నటుడిగా, ద్విముఖ, త్రిముఖ అంటే మల్టిపుల్ టాలెంటెడ్ ఉన్నటువంటి వ్యక్తి పృథ్వీరాజ్ సుకుమారన్. పృథ్వీరాజ్ సుకుమారన్ దీంట్లో ఆ పోలీస్ ఆఫీసర్గా నటిస్తున్నారు. సో ఇబ్రహీం, సైఫ్ అలీ ఖాన్ కుమారుడు ఇబ్రహీం దీంట్లో ఉగ్రవాదిగా, అలానే పోలీస్ ఆఫీసర్ భార్య క్యారెక్టర్లో కాజల్ అగర్వాల్ నటిస్తున్నారు. ఈ యొక్క సినిమాకు సంబంధించి ఓటీటీలో త్వరలో రిలీజ్ కాబోతుంది. ఇది కూడా ఈ నెల 25వ తారీఖున రిలీజ్ కాబోతుంది అనేది ఈ యొక్క వార్త. ఇకపోతే ఇక్కడ ఇండియాని చాలా మిస్ అయిపోతున్నా, హిందీ సినిమాలను కూడా మిస్ అవుతున్నాను, ఇప్పుడు ఇండియన్ ప్రాజెక్టు చేస్తున్నాను, ఆ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అంటూ ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో priyanka chopra చెప్పిన విషయం వైరల్ అయ్యాయి. ఈ బ్యూటీ నటించిన హాలీవుడ్ చిత్రం హెడ్స్ ఆఫ్ స్టేట్ ఇటీవల విడుదలైంది. ఈ చిత్రంలో ప్రమోషన్లో భాగంగా ఆమె ఇండియన్ సినిమాల గురించి కూడా మాట్లాడారు. ఇండియాలో 2002లో నా తొలి సినిమా తమిళ చిత్రం తమిళన్తో కెరీర్ మొదలుపెట్టి ఎన్నో రకాల సినిమాలు చేశాను. ఎందరో ప్రతిభావంతులైన సినిమాలతో సినిమా చేశాను. అందుకే ఈ సంవత్సరం ఇండియన్ సినిమా మహేష్ బాబు హీరోగా rajamouli దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాని ఉద్దేశించి చేయడం చాలా ఆసక్తిగా ఉంది.
భారతీయ ప్రేక్షకులు నాపై చూపించే ప్రేమ నాకెంతో విలువైనది. నాపై వారి ప్రేమ ఎప్పటికీ అలానే ఉండాలని కోరుకుంటున్నా అని priyanka chopra పేర్కొన్నారు. Hollywood singer, actor, music director Nick జోసెఫ్ని 2018లో పెళ్లి చేసుకున్న ప్రియాంక ఆ తర్వాత భారతీయ చిత్రాలు ఎక్కువ చేయటం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో మహేష్ బాబు, rajamouli కాంబినేషన్లో సినిమా నటించడం పట్ల ఆమె చాలా ఆనందంగా ఉన్నాను అన్నారు. ఈ చిత్రం 2027 వేసవిలో విడుదలయ్యేందుకు అవకాశం ఉంది. priyanka chopra గురించి మనం చెప్పుకోవాలంటే ఇండియన్ ప్రైడ్ అని చెప్పవచ్చు. ఒక Hollywood artist, singer, music composer అయినటువంటి ఒక వ్యక్తిని తను పెళ్లి చేసుకున్న తర్వాత ఇండియన్ మూవీస్లో నటించడం తగ్గించింది, చాలా తక్కువగా ఉంది. సో ఈ క్రమంలో ఆమె ఒక ఆంగ్ల పత్రికకి, ఆంగ్ల మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇండియన్ సినిమా గురించి చాలా గొప్పగా మాట్లాడారు. ఇది ఎంతైనా కూడా అందరికీ ఆదర్శప్రాయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళారు అనేటువంటి రూట్స్ని మర్చిపోయేటువంటి సినిమా ఇండస్ట్రీలో తను ఫస్ట్ సినిమా తమిళం అనేటువంటి ఒక తమిళ సినిమాలో నటించానని చెప్పేసి చెప్పుకోవటం, ఇండియన్ సినిమా మీద ఉన్నటువంటి ప్రేమను చూపించడం, ఇండియన్ టెక్నీషియన్స్ ఎంతో ప్రతిభావంతమైనటువంటి టెక్నీషియన్స్ అని, వారితో పనిచేయడం తన అదృష్టం అని ఇలా చెప్పుకుంటూ రావడం అనేది తన రూట్స్ని మర్చిపోలేదు అని మనం చెప్పవచ్చు. సో ప్రియాంక చోప్రాకు ఉన్నటువంటి క్రేజ్ మనందరికీ తెలిసిందే, హాలీవుడ్ స్థాయి హీరోయిన్ ఆమె. సో అలాంటి priyanka chopra మన తెలుగు గురించి, మన ఇండియన్ గురించి, ఇండియన్ సినిమాల గురించి ఇంత గొప్పగా చెప్పడం అనేది మనం అందరూ కూడా హర్షించాల్సిన విషయం. ఇకపోతే rajamouli మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చే సినిమా గురించి కూడా ఆమె ప్రస్తావించారు. ఇప్పుడు నేను చేయబోయే ప్రాజెక్టు మీద చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని, చాలా ఆనందంగా ఉందని కూడా తను తెలియజేశారు. ఈ మధ్య కాలంలోనే హాలీవుడ్లో తను హీరోయిన్ నటించే చిత్రం విడుదలైంది. ఆ విడుదలైనటువంటి సినిమాకు సంబంధించి ప్రమోషన్లో భాగంగానే ఇండియన్ సినిమా గురించి, అలానే rajamouli మహేష్ బాబు కాంబినేషన్లో తను చేస్తున్న సినిమా గురించి కూడా వాళ్ళు ప్రస్తావించారు. అదేవిధంగా హాలీవుడ్లో ఉన్నప్పటికి కూడా తెలుగు మన ఇండియన్ సినిమాలు తక్కువ చేస్తున్నప్పుడు కూడా ఇండియన్స్ తన పేరున చూపించేటువంటి ప్రేమ చాలా వాల్యుబుల్ అనే విషయాన్ని కూడా తను గుర్తు చేసుకున్నారు. ఇది priyanka chopra తాజాగా చెప్పినటువంటి ఒక ఇంటర్వ్యూ తాలూకు విశేషాలు. ఇక నెక్స్ట్ మనం పోతే ఇక్కడ తండేల్ హీరో, తండేల్ వంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత నాగ చైతన్య హీరోగా నటిస్తున్న తాజా చిత్రం NC24 working title. Virupaksha చిత్రంలో సూపర్ హిట్ అందుకున్న కార్తిక్ దండు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్నారు. బాపినీడు సమర్పణలో శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర సుకుమార్ రైటింగ్స్ పై BVSN Prasad Sukumar నిర్మిస్తున్నారు. ఈ సినిమా రెండో షెడ్యూల్ హైదరాబాద్లో ఆరంభమైనట్లుగా చిత్ర యూనిట్ తెలిపింది. మిస్టిక్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ చిత్రం అన్నపూర్ణ స్టూడియోస్లో వేసిన ప్రత్యేకమైన గుహ సెట్లో ఈ సినిమా తొలి షెడ్యూల్ చిత్రీకరణ పూర్తి చేశాం. రషెస్ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మరింత ఉత్సాహంతో హైదరాబాద్లో రెండవ షెడ్యూల్ను ప్రారంభించాం. 30 రోజుల పాటు హైదరాబాద్లోని 3 ప్రధాన ప్రదేశాల్లో షూటింగ్ ప్లాన్ చేశాం. ఈ షెడ్యూల్లో నాగ చైతన్యతో పాటుగా ఇతర నటీనటులపై కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నాం. చైతన్య కెరీర్లో అత్యధిక బడ్జెట్తో నిర్మిస్తున్న చిత్రం ఇది అని మేకర్స్ తెలిపారు. ఈ చిత్రానికి సంగీతం అంజనేష్ లోక్నాథ్, కెమెరా రాగుల్ ధరన్. ఓకే, ఈ మధ్య టెక్నీషియన్స్ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో వస్తున్నారు, కొంత కన్ఫ్యూజన్గా కూడా ఉంటుంది. సో నాగ చైతన్య, మీనాక్షి చౌదరి నటిస్తున్న సినిమా ఏదైతే ఉందో నాగ చైతన్య 24 మూవీ సంబంధించి తాజాగా ఒక షెడ్యూల్ని కంప్లీట్ చేసింది. హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్లో వేసిన ఒక గుహ సెట్లో ప్రధానమైనటువంటి కొన్ని సీన్స్ ఉన్నాయని చెప్పి గతంలో కూడా మనం చెప్పుకున్నాం. ఇదే క్రమంలో దాంట్లో ఒక షెడ్యూల్ని మాత్రం కంప్లీట్ చేశారని ఈ యొక్క వార్త. సో మీనాక్షి చౌదరి ఒక పురావస్తు శాఖ అధికారిగా, అలానే ఒక ట్రెజర్ హంట్ సంబంధించినటువంటి కథగా కూడా దీన్ని చెప్తా ఉన్నారు. సో ఇప్పుడున్న టెక్నాలజీ తోటి ఈ గుహను ఇవంటే చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుందని చెప్పి తెలుస్తుంది. ఇంకా సుకుమార్ రైటింగ్స్, దర్శకుడు సుకుమార్ ప్రొడ్యూసర్ కూడా మారి చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. అది కాకుండా దీని డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో విరూపాక్షకి డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తి, అతను సుకుమార్ శిష్యుడు కావటం, సుకుమార్ దీనికి ప్రొడ్యూస్ చేయటం, వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా ఉండటం అనేది ఈ యొక్క సినిమా క్రేజ్ని అయితే పెంచింది. అది కాకుండా తండేలతోటి మంచి హిట్ కొట్టినటువంటి నాగ చైతన్య, సంక్రాంతికి వస్తున్నాం, అలానే లక్కీ భాస్కర్ 2 సినిమాలతో కూడా మంచి హిట్ అందుకున్నటువంటి మీనాక్షి చౌదరి, ఇద్దరు హీరో హీరోయిన్గా నటిస్తున్నటువంటి ఈ సినిమా ఖచ్చితంగా ఒక మంచి ప్రాజెక్ట్ అయితే అవుతుందని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు. అభిమానులు ఈ యొక్క సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఈ షెడ్యూల్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ షెడ్యూల్కి వెళ్తున్నటువంటి ఈ సినిమా కూడా దిగ్విజయంగా సినిమా కంప్లీట్ చేసుకొని అలానే మంచి బిజినెస్ చేసి మంచి ప్రేక్షకాదరణ కూడా పొందాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం.